ఏపీలో టీడీపీ కూటమిలో pawan kalyanకి ప్రాధాన్యత బాగానే ఉంది. అయితే అదే సమయంలో ఆయన కీలకమైన శాఖలన్నీ చూస్తున్నారు. ఇదిలా ఉంటే కూటమిలోని టీడీపీలోకి చేరికలు ఎక్కువగా సాగుతున్నాయి. వైసీపీ నుంచి వస్తున్న వలసలన్నీ కూడా సైకిల్ ఎక్కేస్తున్నాయి. జనసేనలోకి పెద్దగా రావడం లేదు అన్న మాట అయితే వినిపిస్తోంది. దాంతో ఇప్పుడు pawan kalyan గేరు మార్చి స్పీడ్ పెంచేశాడు అంటున్నారు అందరూ. టీడీపీ కూటమిలో ముఖ్య భాగస్వామిగా ఉంటేనే కీలకమైన జిల్లాల్లో బలం పెంచుకునే వ్యూహాన్ని ఆయన అమలు చేస్తున్నారు. గోదావరి జిల్లాల్లో ఇటీవలే ఒక జిల్లా పరిషత్ చైర్పర్సన్ మొదట జనసేనలోకి వెళ్తానని చెప్పి ఆ తర్వాత సైకిల్ ఎక్కేశారు. దీంతో పవన్ కూడా అలర్ట్ అయ్యారని అందరూ అంటున్నారు. ఇక మిత్రుల్లాగా ఎంత ఉన్నా కూడా ఎవరి రాజకీయం వారిది అని అంటున్నారు అంతా. వైసీపీ నుంచి వస్తున్న నాయకులను తాము మాత్రం ఎందుకు చేర్చుకోకూడదు అన్న ఆలోచనలో janasena గేట్లు తెరిచింది అని అంటున్నారు. దీనికి ఫలితంగానే ప్రకాశం జిల్లాలో బిగ్ షాట్ గా ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేనలోకి వచ్చారు అని అంటున్నారు. పైగా ఆయన జగన్ కి దగ్గర బంధువు. దాంతో వన్ షాట్ టూ బర్డ్స్ లా అన్నట్టుగా వైసీపీకి వీక్ చేయడం, మోరల్ గా దెబ్బతీయడం ఇలాంటివి జరిగి అంటున్నారు. అయితే దీంతో కృష్ణా జిల్లాలో కూడా మరో కీలక నేతను janasena తన వైపు తిప్పుకుంటుంది. సామినేని ఉదయ్ భానును వైసీపీ వీడి జనసేనకు వస్తున్నారు. దీంతో ఆ జిల్లాలో జనసేనకు జోరు పెరిగింది. ఈ ఇద్దరు నేతలు వెనుక మెగా బ్రదర్స్ పాత్ర కూడా ఉందని అందరూ అంటున్నారు. అయితే janasena ఎందుకు ఇలా ఒక్కసారిగా తన స్ట్రాటజీ మార్చింది అంటే ముందస్తు వ్యూహమే అని అందరూ అనుకుంటున్నారు. రేపటి రోజున ఎటుపోయి ఎటు వచ్చినా ఏమి జరిగినా తన బలాన్ని పెంచుకుంటే దానికి తగ్గట్లుగా రాజకీయ వాటా ఉంటుందని ఆలోచనలో ఉన్నారని అందరూ అంటున్నారు. ఇక ఇటీవలే జరిగిన సార్వత్రిక ఎన్నికలకు ముందు pawan kalyan ఒక మాట చెప్తూ ఉండేవారు, మన బలం ఎంతో తెలిస్తే వచ్చేవారికి మరింత డిమాండ్ చేయాలని. ఇప్పుడు ఇరవై ఒక్క సీట్లకు ఇరవై ఒక్క సీట్లు గెలుచుకునే సామర్థ్యం జనసేనకు ఉందని తేల్చింది. అంతేకాకుండా janasena బలపడేందుకు కొత్త జిల్లాల నుంచి నేతలను ఆకర్షిస్తున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో రేపటి రోజున ముందస్తు ఎన్నికలు వచ్చినా లేక ఐదేళ్లకు షెడ్యూల్ ప్రకారం ఎన్నికలు వచ్చినా janasena ఇంతకు ఇంత తన సీట్లను పెంచుకోవడానికి డిమాండ్ చేసేందుకు వీలుంటుంది అని ప్లాన్ చేశారు. ఒకవేళ ఆనాటి పరిస్థితులు వేరే విధంగా ఉన్నా కూడా సొంతంగా బలపడేందుకు కూడా ఛాన్స్ ఉంటుంది అని ఇలా భావించారట.